కాదురా, అది కాదు. ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నావు తమ్మి?
ఇక్కడ.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, నువ్వు ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇయ్యు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికెళ్ళి ఇక్కడికి తీసుకొస్తాం. ఒక నాలుగైదు రోజులు అవస్థ ఉంటుంది. కాక నువ్వు మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు. గంతమందికి నష్టమైనా నీకేం కాలే, అదే అదృష్టం ఒక రకంగా. ఒక నాలుగు రోజులు అవస్థ ఉంటుంది. ఏం బిడ్డ? కాదు బిడ్డ, ఒక్క మాట, ఇగో నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, పిల్లలు ఇన్నే ఉన్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యం ఉండు, నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొస్తాం, రంది పెట్టుకోకు, తీసుకొస్తాము. నీకాడ నీ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్నావో జర వివరాలు ఇస్తే పంపిస్తాను నేను, మన టీం పంపిస్తాడు, ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు, పంపిస్తా. ఆడికెళ్ళి నేను మండేపల్లికి తీసుకొస్తాను. నేను పంపిస్తా బిడ్డ. నువ్వు రియాద్ ఉన్నావా, జెడ్డాలు ఉన్నావా, ఏడు నువ్వు ఏడా? జు Jewel Jubail general hospital,
zoo Jubail general hospital. General
Sir Al Jubail sir, Dammam పక్కన ఉంటుంది.
అల్
మామ.
జుబేల్ జనరల్ హాస్పిటల్ నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా. తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళని పంపిస్తా తమ్ముడు, పంపిస్తా. నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే? అరే అంత మాట ఎందుకు రా, తీసుకొ తీసుకొస్తాం బిడ్డ, అరే తీసుకొస్తాం రా, తీసుకొస్తాం. ఏడోకి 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 బిడ్డ, నువ్వు కాడ ఒక్కనివే ఉన్నావు, ఏడో ఏం కాదు బిడ్డ, నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు. అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా, నువ్వు మొదలైతే ఇంటికి రా, మంచిగా తీసుకొస్తాం ఇంటికి. ఇంటికైతే రా, నువ్వు మొదలు ఇంటికి వచ్చినాక అన్ని చూసుకుంటాం. నువ్వు రా, తీసుకొస్తా బిడ్డ. నాలుగు రోజులు ధైర్యంగా ఉండు, నాలుగు రోజులు ధైర్యంగా ఉండు అంతే. వాడు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు, కానీ ఆగమాగం చేయకూడదు.
అవునవును సార్.
ఆగమాగం చేస్తారు సార్. ఇవే రోల్ అవుతుంది అని తట్టుకోలేకపోతున్నాడు. నడుమంతా పడుకొని పడుకొని బొక్కలన్నీ నొప్పి వచ్చినాయి సార్. ఇక్కడ మొత్తం అంతా ఉబ్బి పెట్టి బాగా ఏడుస్తుంది సార్.
సార్, నీరు వచ్చిందట ఇక్కడ బండి పైన.
ఇబ్బంది అవుతుంది నాకు.